భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడివి, మహోన్నతుడివైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామం బట్టి, ఘనమైన నామం బట్టి మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన. తండ్రి, ఈ దినమందు నా ప్రభువా నాయన బీహార్ రాష్ట్రంలోని నాయన ఈస్ట్ చంపారణ్ జిల్లా కొరకు నాయన నీ పాదాలు చెంతకు వస్తుండగా నాయన సహాయం చేయండి నాయన. తండ్రి నాయన ముప్పై ఐదు మండలాలు ఒక వెయ్యి మూడు వందల నలభై నాలుగు గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను నాయన. కుడి ఎడమలు ఎరుగునటువంటి ప్రజలు నాయన తండ్రి అయ్యా తండ్రి వారి ఎళ్ళ కనికరము చూపమని వేడుకుంటున్నాను నాయన. తండ్రి నాయన అక్కడ నా తండ్రి చిన్న పిల్లలను నాయన యవ్వనస్తులను వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకునండి నా ప్రభు నాయన. అయ్యా నా ప్రభు వారందరూ నాయన తండ్రి నిజమైన దేవుణ్ణి సత్యాన్ని గ్రహించడానికి సహాయం దయచేయండి నాయన. వారికి మారు మనసు రక్షణ దయచేయండి. వాళ్ళ మనోనేత్రాలు వెలిగించమని వేడుకుంటున్నాను ప్రభు నాయన. తండ్రి నాయన ప్రభు నాయన ఆ ప్రజలనైనా కనికరించండి నా ప్రభు. వారి ఎళ్ళ మీరు కృప చూపమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. అయ్యా నా ప్రభు నాయన ఈ సమయంలో అక్కడ పనిచేస్తున్న నాయకుల్ని అధికారులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన తండ్రి. వాళ్ళు నాయన నాయన తండ్రి చక్కని పరిపాలన వాళ్ళు అందించడానికి సహాయం చేయండి. వారి జ్ఞానాన్ని దయచేయండి నాయన తండ్రి. నాయన మంచి బుద్ధిని దయచేయండి నాయన. అయ్యా మీ యొక్క భయము కలిగి నాయన మంచి పరిపాలన చేయడానికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభు నాయన. అయ్యా నా తండ్రి నాయన అదేవిధంగా నాయన నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.